గతంలో అది పరిపాలనేనది? గతంలో అతను ఒక నాయకుడా? అతను పరిపాలన చేశాడా? లోపల కూర్చొని ఒక బ్యాంకు అకౌంటర్గా పనిచేశాడు. డబ్బులు ట్రాన్స్ఫర్ చేయటమే తప్ప ఆయన ఏమైనా పరిపాలన చేశాడా? జనాల్లోకి వచ్చాడా? రాలేదుగా.
అందరినీ రప్పా రప్పా చేస్తాను అంటున్నారు. మరి ఏమంటారు అసలు మీరు దానికి మీ స్పందన ఏంటి?
వాళ్ళు వేసుకున్న ప్లాన్ వేరు. అక్కడ ఏమైనా శవం దొరుకుద్దేమో అనుకున్నారు. అక్కడ శవం దొరకలా. మరి గవర్నమెంట్ అంతా అలర్ట్ అయింది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి మా అడిగే హక్కు ఉంటుందన్న ఉద్దేశంతో కట్టడి లేకుండా చంద్రబాబు గారు గవర్నమెంటు మరి పర్మిషన్ ఇచ్చింది. ప్రజల్లోకి వెళ్ళి వారి సమస్యలు ఏమైనా చెప్తారేమో అని, ప్రజల కోసం మాట్లాడతారేమో అనుకుంటారు. అంటే ఆయనకి ఏమైనా శవం దొరుకుద్దేమో అని చూస్తాకి వెళ్తాడు ఆయన. ఏదైనా శవం దొరికితే అక్కడ మాట్లాడదాం శవం గురించి అనుకుంటాడు. శవ రాజకీయాలు చేసేవాడు ఆయనకి ఎలా పరిపాలన గురించి తెలుస్తుందమ్మా? అదేదో ఒక డ్రామా, ఒక యాక్షన్, అక్కడ ఒకటి క్రియేట్ చేయాలా, ఒక 100 మందిని పోగేసుకొని అల్లరి చేయాలా, గవర్నమెంట్ని అప్రతిష్ట పాలు చేయాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.